ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శ్రీ గణేష్ టేంబే మహారాష్ట్రలోని మాంగ్రామ్ గ్రామం నివాసి. ఇతని భార్య రమాబాయి ఆ భర్తకు అనుకూలంగా ఉండేది. వీరు దత్తాత్రేయ భక్తులు. శ్రీ గణేష్ భటాజీ టేంబే కర్ణాటకలో గానుగాపూర్లోని దత్తాలయంలో చాలా సంవత్సరాలు గడిపారు. శ్రీ దత్తుడు గణేష్ టేంబే కలలో కనిపించి ఇంటికి తిరిగి వెళ్ళుమని, నేను నీ కొడుగ్గా జన్మిస్తానని చెప్పారు. గానుగాపూర్ నుండి తిరిగి వచ్చిన తర్వాత పద్దెనిమిది వందల యాభై నాలుగు ఆగస్టు పదమూడవ తేదీ శ్రావణ మాసం శుక్లపక్షం ఐదవ రోజున వారికి కుమారుడు పుట్టాడు. తర్వాత ఆ బాలుడికి వాసుదేవ్ శాస్త్రి అని నామకరణం చేశారు. ఈ బాలుడు ముద్దుగా బువా అని పిలిచేవారు. ఎనిమిది సంవత్సరాల వయసులో ఆయనకు ఉపనయనం చేశారు. వేద సాహిత్యం, జ్యోతిష్యం మరియు సంస్కృతం నేర్చుకున్నారు. చాలా చిన్న వయసులోనే వాసుదేవ్ సంస్కృత సాహిత్యాల కవిత్వం ప్రాథమిక అంశాలపై పట్టు సాధించారు. వేదాధ్యయనం మరియు ఉపనయనం జరిగిన తర్వాత అతను ప్రతిరోజు రెండు సార్లు సంధ్యావందనం చేయటం ప్రారంభించారు. గురుచరిత్ర పారాయణ మరియు గాయత్రి మంత్ర జపం శ్రీ తాత్యా భటాజీ ఆ ఒదికినే మార్గదర్శకంలో వేదాలు అధ్యయనం చేయటం ప్రారంభించాడు. శ్రీ సాదలే శాస్త్రి మరియు నుండి జ్యోతిష్యం మరియు సంస్కృత కవిత్వం కూడా నేర్చుకున్నాడు. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో శ్రీ వాసుదేవ్ వివాహం చేసుకున్నారు. భార్య మరణించిన తర్వాత ఆధ్యాత్మిక జ్ఞానానికి వ్యాప్తి చేయటానికి సన్యాస మార్గాన్ని తీసుకున్నారు. దాదాపు ఇరవై మూడు సంవత్సరాల పైగా సన్యాస ధర్మం యొక్క కఠినమైన నియమాలు పాటిస్తూ సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేయటానికి భారతదేశం అంతటా తిరిగారు. అప్పటి నుండి వారు వాసుదేవానంద సరస్వతి లేదా టేంబే స్వామిగా పిలిచేవారు. భారతదేశంలో దత్తాత్రేయుని అనేక విగ్రహాలు ఆయన ప్రతిష్ఠించారు. వాసుదేవానంద సరస్వతి నిరంతరం ఆధ్యాత్మిక సాధనలో తన చిన్న వయసులోనే మంత్రసిద్ధిని పొందారు. మహారాజ్ టేంబే పద స్వామి పన్నెండు సంవత్సరాలు నర్సో భవాడీలో ఉన్నారు. ఆయన దాదాపు ప పంతొమ్మిది ఆధ్యాత్మిక పుస్తకాలు రాశారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. వాసుదేవానంద స్వామి ఒకసారి ఒక సహచరుడితో కలిసి అడవి గుండా వెళుతున్నప్పుడు అకస్మాత్తుగా ఒక పాము వారి దారిలోకి పాకటం చూశారు. మరియు అతని సహచరుడు వాసుదేవ్ను దానిపై ఒక మంత్రాన్ని ప్రయత్నించవచ్చుగా అని అడిగాడు. వెంటనే వాసుదేవ్ తన చేతికి తన చేతితో కొంత దుమ్మును తీసుకుని తగిన మంత్రాన్ని పఠించి దాన్ని పాము చుట్టూ వృత్తాకారంలో జల్లాడు. అకస్మాత్తుగా పాము ఆగిపోయింది. ఆ వృత్తంలో దాటలేకపోయింది మరియు వలయంలోనే తిరుగుతూ తిరగటం ప్రారంభించింది. ఇద్దరు దగ్గరలో ఉన్న గ్రామంలో తమ పని పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చారు. వారు ఆ పామును గురించి మర్చిపోయారు. మరుసటి రోజు మధ్యాహ్నం వాసుదేవ్కు ఆ సంఘటన గుర్తు చేసుకుని తన సహచరుడితో కలిసి అడవికి తిరిగి వెళ్ళాడు.
పాము ఇంకా వృత్తం లోపలే పూర్తిగా అలసిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. వెంటనే స్వామి విరుగుడు మంత్రాన్ని జపించాడు. అది వెంటనే పొదల్లోకి తిరిగి వెళ్ళిపోయింది. ఇది అతనిపై అపారమైన ప్రభావాన్ని చూపింది. ఆ తరువాత అతని ఆ మంత్రం ఎప్పుడూ ఉపయోగించలేదు. తన సోదరి ఇంట్లో తన మంత్రసిద్ధిని ఉపయోగించి ఒక పొగరుబోతు ఆవును శాంతియుతంగా ఉండే ఆవుగా మార్చారు. ఒక సందర్భంలో తన యోగి తన యోగ సామర్థ్యాలతో ఉపయోగించి దొంగల ముఠాల యొక్క ఖచ్చితమైన వివరాన్ని మరియు స్థానాన్ని పోలీసులకు ఇచ్చాడు. ఆయన తన మంత్రజ్ఞానాన్ని ఉపయోగించి చాలా మందికి వారికి దీర్ఘకాలిక వ్యాధులు నయం చేశాడు. వాసుదేవ్ వివాహ గురువులు ఉకిదావిని మరియు అలవాని వారు కుదిర్చారు. తన వివాహం గురించి వారు తన అభిప్రాయం తీసు వారి తన వారి అభిప్రాయం తీసుకోలేదు. కానీ అతని వివాహానంతరం చాలా గందరగోళాన్ని ఎదుర్కొన్నాడు. తర్వాత అతని నర్సోభా నర్సోభావడికి వెళ్ళి దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి గురించి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు. అక్కడ అతను శ్రీ గోవిందస్వామి అనే సాధువుని కలిశారు. అప్పటి నుండి ఆయన వాసుదేవ్ శాస్త్రికి గురువుగా మారారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అతని పేరు కీర్తి పెరుగుతుండటం కొంతమంది ప్రజలు అసూయపడి అతనిపై చేతబడి కూడా ప్రయోగించారు. దానికి కారణం అతను తీవ్రమైన విరోచనాలతో బాధపడ్డాడు. అతను చేతబడి తొలగించుకున్నా దాని బాధ మాత్రం అనుభవించేవాడు. ఎందుకంటే దాన్ని తిరస్కరించే ప్రక్రియలో తనపై చేతబడి ప్రయోగించిన వారికి హాని జరగవచ్చని భావించడమే. శత్రువుల పట్ల కూడా అతనికి కరుణ చూపించేవాడు. వాసుదేవానంద స్వామి నిరంతరం యోగా మరియు తపస్సులతో సిద్ధులు మరియు ఉన్నత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందారు. ఆ విద్యలను అతని ప్రజలు ప్రాపంచిక సమస్యలు సహాయం చేయటానికి ఉపయోగించారు. ఇలా దాదాపు ఒక సంవత్సరం పాటు చేసిన తర్వాత శ్రీ దత్తగురువు అతన్ని అలా చేయకుండా నిషేధించారు. అతని గురువు శ్రీ గోవింద స్వామీజీ స్వర్గస్థులయ్యారు. అతని గురువు శ్రీ గోవింద స్వామీజీ అంత్యక్రియలు ముగిశాయి. అతని భార్య కలలా కలరా కారణంగా మరణించింది. అతని భార్య మరణించిన పదమూడు రోజుల తర్వాత అతను సన్యాసం తీసుకున్నారు. తరువాత దత్తాత్రేయుడు అతని భారతదేశమంతటా ప్రయాణించి సనాతన ధర్మ ప్రచారం చేయమని ఆదేశించారు. ఆయన తన బట్టలు, పాత్రలు అన్ని స్వయంగా ఉతుక్కునేవారు. ఆయన ఎప్పుడూ కాలినడకన ప్రయాణించేవారు. ఎప్పుడూ చెప్పులు వాడేవారు కాదు. ఒక భక్తుడు ఆయన పాదాలను పరిశీలించి ఆయన పాదాల్లో ఇరవై ఇరవై కంటే ఎక్కువ ముళ్ళు గుచ్చుకోవడం కనిపించిన రోజులు ఉన్నాయి. కానీ ఆయన శారీరక బాధ లేక సుఖం అనే భావనకు అతీతంగా ఉన్నందున ఆయన తన గురించి ఎటువంటి సూచనలు ఇవ్వలేదు. ఆయన కఠోరమైన ఆధ్యాత్మిక తపస్సులు, సత్యధర్మ సన్యాస ధర్మాన్ని పా పాటించేవారు. పంతొమ్మిది వందల పద్నాలుగు వేసవిలో అతనికి విరోచనాలు తీవ్రం అయ్యాయి. త స్వామి తన భక్తులకు తాను స్వయంగా తన త్వరలోనే తన శరీరాన్ని వదిలివేస్తానని స్వామివారికి సంకేతాలు ఇచ్చారు. ఇది తన చివరి రోజు కూడా
అతను తన నిత్యకర్మ చేయటానికి ప్రయత్నించారు. కానీ ఒక గ్లాస్ నీరు తీసుకోవడానికి కూడా తీసుకోలేకపోయాడు. ఈ రోజు అమావాస్య ముగిసిన తర్వాత ఈ భౌతిక దేహాన్ని వదిలివేయాలి వదిలివేసి వదిలివేసి వేయాలి అని స్వామి చెప్పారు. మంగళవారం నక్షత్రం ఆరుద్ర. ఆ సమయంలో ఉత్తర స్వామి ఆ ఆయనం ఉత్తరాయణం. స్వామి పశ్చిమ దిశ తాత్విక సిద్ధిమైన చూపు చేసి తన శ్వాసను నియంత్రించుకుని ఒక ఓం జపం చేస్తూ తన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఒకసారి శ్రీ టేంబే స్వామి పండరీపురానికి ప్రయాణి ప్రయాణిస్తున్నప్పుడు ఒక కల వచ్చింది. అందులో ఒక పొడవైన వ్యక్తి తన చేతులు మోకాళ్ళ వరకు విస్తరించి కనిపించారు. అతను స్వామితో ఇలా అన్నారు, మీరు అన్ని చోట్లకి ప్రయాణించి కవిత్వం రాశారు. మీరు నన్ను ఎందుకు పట్టించుకోరు? మేల్కొన్న తర్వాత టెంబే స్వామి శ్రీ దత్త దీని శ్రీ దత్తతో దీని గురించి వివరించారు. దత్త ఇతనికి సమాధానం ఇచ్చారు. ఆయన అకల్కోట్ మహారాజ్ స్వామి సమర్థుడు. మీరు ఆయన సందర్శించి వారి జీవిత చరిత్ర రాయాలన్నది అకల్కోట్ మహారాజ్ కోరుకుంటున్నారు. అకల్కోట్ స్వామి సమర్థ మహారాజ్ దత్తాత్రేయుని భగవంతుని అవతారంగా పరిగణించబడే గొప్ప యోగి. శ్రీ టేంబే స్వామి అకల్కోట్ మహారాజును సందర్శించాడు. వాసుదేవానంద సరస్వతి టేంబే స్వామి శ్రీ అకల్కోట్ మహారాజ్ జీవిత చరిత్రను రాశారు. వాస్తవానికి ఇది ఒక సంస్కృత కావ్యం. దీన్ని ఆయన అకల్కోట్ మహారాజ్ యొక్క జీవిత సంఘటనల ఆధారంగా రాశారు. ఈ కావ్యం శ్రీ అకల్కోట్ మహారాజ్ చరిత్ర అని కూడా పిలువబడుతుంది. ఈ కావ్యం ద్వారా వాసుదేవానంద సరస్వతి అకల్కోట్ మహారాజ్ యొక్క జీవితంలో ముఖ్యమైన సంఘటనలు, ఆయన బోధనలు మరియు భక్తులు ఆయన చేసిన భక్తులకు ఆయన చేసిన సహాయాన్ని వివరించారు. సా స్వామి సమర్థ్ తన జీవిత కాలంలో లెక్కలేనన్ని అద్భుతాలు చేశారు. వాటిలో చాలా వరకు ఆయన శిష్యులకు వివరించారు. ఈ అద్భుతాలే ఒక ఒక ఒకే ఉద్దేశంతో ఉంది. సహ సందేశాస్పద మనసుతో విశ్వాసాన్ని కలిగించటం, చెలిస్తున్న విశ్వాసాన్ని పునరుద్ధరించటం మరియు మన మానవ ఇంద్రియాలను మరియు మనసు యొక్క అవగాహన మించిన దైవీ శక్తి ఉనికి ప్రకటించటం. అద్భుతాల ద్వారా ఆయన చాలా మందికి భక్తులు రక్షించారు, వారి బాధలు తొలగించారు మరియు తన కృపను ప్రసాదించారు. అంతిమ ఉద్దేశం దైవిక శక్తులపై వారి భక్తి మరియు విశ్వాసాన్ని బలోపేతం చేయటమే, వారి దేవుడి మార్గాల్లోనికి తీసుకువెళ్ళటమే. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురువే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురువే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం.
ఒకసారి శ్రీ టేంబే స్వామి గోదావరి ఒడ్డున ఉన్న రాజమండ్రి వద్ద మకాం వేశారు. శ్రీ పుండలీకరావు అనే వ్యక్తి తన స్నేహితులతో కలిసి ఆయన చూడటానికి వెళ్లారు. వారు ఆయనతో మాట్లాడుతుండగా షిరిడీ మరియు సాయిబాబా పేర్లు సాధారణంగా ప్రస్తావించబడ్డాయి. బాబా పేరు విన్న స్వామి తన చేతులను జోడించి ఒక కొబ్బరికాయను తీసుకుని పుండలీకరావుకు ఇచ్చి, దీన్ని నా సోదరుడు సాయి సాయికి నా ప్రణామములతో సమర్పించి నన్ను మర్చిపోవద్దని, నన్ను ఎప్పుడూ ప్రేమించమని ఆయన నా తరపున వేడుకోండి అని అన్నారు. స్వాములు సాధారణంగా ఇతరులకు నమస్కరించరని, కానీ ఈ సందర్భంలో మినహాయింపు ఇవ్వాల్సి ఉంటుందని కూడా ఆయన అన్నారు. శ్రీ పుండలీకరావు టెంకాయ మరియు స్వామి సందేహాన్ని బాబా వద్దకు తీసుకెళ్లటానికి అంగీకరించారు. ఒక నెల తర్వాత పుండలీకరావు మరియు ఇతరులు కొబ్బరికాయతో సహా షిరిడి బయలుదేరి మన్మాడ్ చేరుకున్నారు. వారికి దా దారిలో దార దాహం వేయటంతో వారు ఒక వాగు దగ్గరికి వెళ్లి నీరు తాగటానికి వెళ్లారు. ఖాళీ కడుపుతో నీళ్లు త్రాగకూడదు కాబట్టి వారు కొంచెం చివా అటుకులు తీసుకుని చివా ఘాటుగా ఉండటం ఉన్నాయి. దాన్ని మెత్తగా చేసుకుని కొబ్బరి ముక్కలతో కలిపి కలపమని ఎవరో సలహా ఇచ్చారు. కొబ్బరికాయని పగలకొట్టి దాని ముక్కలతో ముక్కలను కలిపారు. ఆ విధంగా వారు చివా మరియు రుచికరంగా తయారు చేసిన అటుకులను తిన్నారు. ఆ కొబ్బరికాయ సాయిబాబాకు సమర్పించే టెంబే స్వామి పుండలీరావుకు ఇచ్చిందని వారు షిరిడీ దగ్గరికి వచ్చేసరికి పుండలీకరావుకు కొబ్బరికాయ గుర్తుకు వచ్చింది. బాబా సమర్పించాల్సిన కాయ తిన్నామని తెలిసి బా చాలా బాధపడ్డాడు. భయంతో వణికిపోతూ అతను షిరిడీ వచ్చి బాబాకు దర్శించుకున్నాడు. తన సోదరుడు టెంబే స్వామి పంపిన కొబ్బరికాయ ఇమ్మని పుండలీకరావుని బాబా అడిగారు. అతను బాబా పాదాలు గట్టిగా పట్టుకుని తన అపరాధాన్ని మరియు నిర్లక్ష్యాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపడి బాబాను క్షమించమని కోరాడు. దానికి బదులుగా వేరొక కాయ తెచ్చి ఇస్తానని కోరాడు. కానీ బాబా దాన్ని అంగీకరించడానికి నిరాకరించి ఆ కొబ్బరికాయ విలువ సాధారణమైన కొబ్బరికాయ కంటే చాలా రెట్లు ఎక్కువ అని దాన్ని మరొక దాంతో భర్తీ చేయలేమని అన్నారు. బాబా ఇంకా ఇలా అన్నారు, ఇప్పుడు మీరు ఈ విషయాన్ని గురించి ఇక చింతించాల్సిన అవసరం లేదు. నా కోరిక మేరకు కొబ్బరికాయ మీకు అప్పగించబడింది. చివరికి దాని మీ ఆహారం మీ మీకు ఆహారమైంది. దాన్ని నీవే కర్తవని అనుకోనేలా మంచి చెడుల్లో అలాగే చెడు పనుల్లో కర్తృత్వ భావాన్ని కలిగి ఉండకండి. అన్ని విషయాలు పూర్తిగా గర్వం మరియు అహంకారం లేకుండా ఉండండి. తద్వారా మీ ఆధ్యాత్మిక పురోగతి వేగంగా ఉంటుంది అని బాబా వారికి ఎంతో చక్కని వేదాంత విషయాన్ని బోధించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.